హాయ్ ఫ్రెండ్స్, ధనియాలను మెంతులను ఇలా ఒక రోజు పాటు నానబెట్టి ఉదయం సేమ్ ఇదే టైం బయటకు తీసి భూమిలో పెట్టడం ద్వారా ధనియాలతోని కొత్తిమీర, మెంతులతోని మెంతి కూర కాస్తుంది. చూద్దాం. ఇప్పుడు టైం 9 అవుతుంది. రేపు ఇదే టైంకి తీసి చూద్దాం. తీసి మనం భూమిలో పెడదాం. ధనియాలతో కొత్తిమీర, మెంతులతో మెంతాకు ఎన్ని రోజులకు కాస్తుందో చూద్దాం. ధనియాలను మెంతులను నీళ్ళలో నానబెట్టడం జరిగింది. టైం 9:40 అవుతుంది. నిన్న మార్నింగ్ 9 గంటలకు పెట్టాము. ఆవాలు మెంతులు గ్లాసులో నానబెట్టాము. ఒక రోజు తర్వాత తీస్తే ఎలా ఉంటుందో చూద్దాం. నిన్న నానబెట్టిన ధనియాలు ఇలా అయ్యాయి ఒక రోజుకు. కలర్ చూడండి, వాటర్ కలర్. మెంతులు ఇలా ఉబ్బి ఇలా అయ్యాయి. ఇప్పుడు వీటి రెండింటిని మనం సాగు చేద్దాం. ధనియాలు మెంతులు మనం పెడదాం. మొలకెత్తుతాయో లేదో తెలుస్తుంది. ఎన్ని రోజులకు మొలకెత్తుద్దో కూడా తెలుస్తుంది. చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఒక రోజంతా నానబెట్టిన ధనియాలను ఇప్పుడు ఇందులో మనం పెట్టుకున్నాం. మరి ఎన్ని రోజులకు మొలకలు వస్తాయో మరి రావో చూద్దాం. చూద్దాం వీటిని ఎంతవరకు మనకు మొలకలు వస్తాయో రావా, ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది. ఇది పెట్టినాక 10-15 రోజులకు చూద్దాం ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది. ఇప్పుడైతే ఇలా వేస్తున్నాను. మొలకలు వచ్చాక ఎలా వస్తాయో చూద్దాం. వీటిని మట్టితో నేర్పుదాం సన్నగా. చూద్దాం ఎన్ని రోజులకు మొలకలు వస్తాయో రావా, పెరుగుద్దో పెరగదో తెలుస్తుంది మనకి ఇప్పుడు. ఇక ఇటు సైడ్ కాలు ఉంది కాబట్టి ఇటు కూడా వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, పెట్టడం అయిపోయింది. ఎప్పుడు మొలకెత్తుతాయో చూద్దాం.